అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను ఒక దేశభక్తి గీతం పాడబోతున్నాను. ఇది సడన్గా నాకు కనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడే నేను నేర్చుకున్నాను, కానీ గుర్తులేదు. అప్పుడు స్కూల్ టైంలో నేర్చుకున్నాను, పాడాను, గుర్తులేదు. కానీ రేడియోలో మాత్రం సంగీత శిక్షణ కార్యక్రమంలో నేర్చుకున్నాను. అది ఇప్పుడు చానాళ్ళయింది. ఇది అసలు ఇప్పుడు సడన్గా కనిపించింది. అయ్యో, ఈ పాట నాకు మొత్తం గెట్ బై హార్ట్ వచ్చు కదా, పాత పాట అనుకున్నాను. ఇది ఎవరు రాశారో ఏమో నాకైతే గుర్తులేదు. ఇప్పుడు ఇక్కడ కూడా నాకు సమాచారం దొరకలేదు గూగుల్లోను. పాట మాత్రం లిరిక్స్తో సహా ఉంది. నాకు ఇంకా చాలా ఆనందం వేసేసింది అనమాట. ఇప్పుడు మా వారితో కూడా చెప్తున్నాను, అయ్యో నాకు ఇక్కడ పాట కనిపించిందండి, ఇది నాకు ఎప్పటి నుంచో గెట్ బై హార్ట్ వచ్చు, రేడియోతో పాటు పాడేసుకునేదాన్ని అని చెప్పి నేను ఇప్పుడు పాడబోతున్నాను. ఇవి పిల్లలకందరికీ కూడాను ఇప్పుడు తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళకి వస్తున్నాయేమో, వచ్చి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఒకవేళ అలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడాను మీ పిల్లలకి నేర్పించండి అమ్మా. లేకుంటే ఇప్పుడు టీచర్లకి చెప్తే వాళ్ళు నేర్పిస్తారు, అట్లా కూడా చేయొచ్చు. నాకు చాలా అన్నీ నేర్చుకుని నేర్చుకుని ఉన్నదాన్ని కదా, అందుకని ఇప్పుడు తెలుగు దేశభక్తి గీతాలు ఇవన్నీ అనేసరికి అట్లా చెప్పాలనిపిస్తుంది. ఇటువంటివి చాలా ముఖ్యం కదా దేశభక్తి గీతాలు. మనం చిన్నప్పుడు బాగా గుళ్ళల్లోకి వెళ్ళి భజన చేయటం వాటికన్నా కూడా ముందు స్కూల్లో నేర్పించేవి మనకి రఘుపతి రాఘవ రాజారామని కానీ ఇట్లాగా ఉంటాయి కదా. అటువంటి గీతాలన్నిటికీ కూడా ఎక్కువ మనకి పునాది పడింది స్కూల్లోని దేశభక్తి అంతాను. అందుకని అట్లాగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ పాట పాడుకుంటున్నాను నేను. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి, జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. గంగా గౌతమి కృష్ణల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. గంగా గౌతమి కృష్ణుల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. తల్లికి నీరాజనమిడ తరలి రండి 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 రండి. తల్లికి నీరాజనమిడ తరలి రండి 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 రండి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి, జయ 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 జన్మభూమి.
జయ జయోస్తు మాతృభూమి. ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి. ఈ పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మము. ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి. ఈ పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మము. ఇది భారత జనావళికి అసిధారావ్రతము. ఇది భారత ప్రజావళికి పరీక్షా సమయము. ఇది భారత జనావళికి అసిధారావ్రతము. ఇది భారత ప్రజావళికి పరీక్షా సమయము. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. భారత్ మాతా కీ జై. ఎంతో ఉత్సాహంగా ఇది సాగిపోతుంది. నేను ఇప్పుడు జస్ట్ లిరిక్స్ మాత్రమే చూశానంతే, నాకు పాట కూడా నేను వినలేదు. ఏనాడైందో ఏమో విని, ఏ 30 ఏళ్ల క్రితమో వినుంటాను అంతేను. ఇప్పుడైతే అస్సలు వినలేదు. అయినా కూడా నాకు అంత బాగా గుర్తుంది. ఎంత ఉత్సాహంతో పాడుకునేవాళ్ళమో నిజంగా. మేము ఎవరితో పాడానో కూడా గుర్తులేదు. రేడియోలో అయితే నేర్చుకున్నాను, రాసుకున్నాను కూడాను. ఇప్పుడు నా దగ్గర ఇక్కడ లేదు కదా, ఈ అమెరికాలో లేదు ఈ పుస్తకం, పాటల పుస్తకం. హైదరాబాద్లో అయితే ఉంది, ఉందని అనుకుంటున్నాను. ఏనాడో అయిపోయింది, ఎక్కడ పెట్టానో ఏమో కూడాను. ఇదైతే చాలా చాలా ఉత్సాహభరితంగాను దేశభక్తిని పెంపొందించే గీతం అన్నమాట ఇది. ఇది ఎవరు రాశారో నాకు తెలియదు కదా, దయచేసి ఈ పాట వినేవారు తెలిసిన వారు ఎవరైనా ఉంటే కనుక ఇది ఎవరు రాశారో, ఎవరు పాడారో, సంగీతం ఎవరు సమకూర్చారోను, ఏ ఇయర్లోదో కూడా, ఏ సంవత్సరంలోదో కూడాను వివరాలు ఏమన్నా తెలిస్తే కనుక దయచేసి తెలియజేయవలసిందిగా నేను కోరుతున్నాను. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.